పార్వతీపురం నియోజకవర్గం కేంద్రంలో తుఫాన్లా దూసుకుపోతున్న కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమం స్థానిక మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు సారథ్యంలో పార్వతీపురం నాలుగు రోడ్లు సెంటర్లో చేపట్టిన కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమం విజయవంతంగా సాగింది. రాష్ట్రంలో వైద్య కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వేలాది మంది పట్టణ ప్రజానీకం కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని సంతకాలు చేసి ప్రభుత్వ ప్రైవేటీకరణ నిర్ణయంపై తమ నిరసన తెలియజేశారు. పార్వతీపురం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు గారి సారథ్యంలో నియోజకవర్గ కేంద్రంలో కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం ఉధృతంగా కొనసాగుతున్నది. రాష్ట్రంలోని మరియు జిల్లా కేంద్రంలో గల ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటు పరం చేయడాన్ని ఆపాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు పార్వతీపురం నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు సారథ్యంలో జిల్లా కేంద్రం నాలుగు రోడ్లు కూడలి వద్ద ఓపెన్ స్టాల్ ద్వారా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టి పెద్ద సంఖ్యలో ప్రజలు మద్దతు కోరుతూ వారి వద్ద నుంచి సంతకాలు సేకరించి ప్రజల నిర్ణయాన్ని రాష్ట్ర గవర్నర్ కి తెలియజేసి ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేలా చేయాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేల సంఖ్యలో ప్రజలు పాల్గొని తమ మద్దతును తెలియజేయడం జరిగింది.
ఉచితంగా వైద్యం అందించాలన్న ఆలోచనతో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ మంజూరు చేస్తే ఆ మంజూరు ఆ మంజూరైన మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడం అన్యాయం అని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజల దగ్గరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. ఈరోజు కోటి సంతకాలు సేకరణ చేసి ఈ కోటి సంతకాలను గవర్నర్ గారి దగ్గరికి తీసుకుని వెళ్ళి ఈ పార్వతీపురం నియోజకవర్గంలో ఉండే ప్రజానికం ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్నారు, ప్రతి పేదవాడికి వైద్యం అందించాలనే ఆలోచనతోనే ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి chandrababu నాయుడు తీసుకున్న నిర్ణయం, కేబినెట్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేటట్టుగా చేయాలన్న ఆలోచనతోనే మా ప్రీతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు పార్వతీపురం పట్టణంలో పార్వతీపురం నడిబొడ్డులో నాలుగు రోడ్ల జంక్షన్ లో ఈ రోజు పిలిపిస్తే సుమారుగా రెండు గంటల్లో వెయ్యి మంది దాటి వచ్చి సంతకాల సేకరణ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి గ్రామ గ్రామాన వార్డు వార్డును వెళ్తుంటే ప్రతి ప్రజలు కూడా మేము మద్దతుగా ఉంటాం, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానానికి మేము సహకరిస్తాం, ఆయన తోడుగా ఉంటామని చెప్పి రావడం జరుగుతుంది. అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ వర్గం కూడా సుభిక్షంగా లేరు, ఏ వర్గానికి మంచి చేయలేదని చెప్పి ప్రజలు చెప్పి వాపోతున్నారు. మరి ముఖ్యంగా గ్రామాల్లో ఉండే పేద వర్గాలు, నిమ్న జాతులు, అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలు ఈరోజు ఏమంటున్నారంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఆరోగ్యాన్ని వ్యాపారం చేయాలని ఆలోచన చేస్తున్న chandrababu నాయుడు నశించాలనే ఆలోచనతో ప్రజలందరూ కూడా ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణకి మద్దతుగా ఉన్నారు, తోడుగా ఉన్నారు. ఈరోజు ఈ సంతకాల సేకరణ ఏ ప్రాంతంలో జరిగినా లేదా ఏ ప్రాంతం ఏ గ్రామంలో పెట్టినా ఏ వార్డులో పెట్టినా ఒకటే మాట అంటున్నారు, chandrababu నాయుడు నిర్ణయం అనేది దుర్మార్గము, ఇది రాక్షస పరిపాలన, పేదవాడికి ఇవ్వాల్సిన ఉచితంగా వైద్యం అనేది అందించాల్సిన పోయి ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తే పేదవాడికి వైద్య విద్య దూరం చేస్తారన్న ఆలోచనతో chandrababu నాయుడు ఉన్నాడు. కాబట్టి పేద వర్గాలు, బలహీన వర్గాలు ఉన్నత చదువు చదువుకోవాలి, డాక్టర్ కోసం చదవాలంటే ఈరోజు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేస్తే కోట్లాది రూపాయలు వెచ్చించి చదవలేము. కాబట్టి మమ్మల్ని వైద్య విద్యకు దూరం చేయాలని ఆలోచన చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి పేదవాడికి ఉచితంగా వైద్యము, వైద్య విద్య అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని నమ్మిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరు చేస్తే అందులో ఏడు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి క్లాసులు కూడా రన్ అవుతున్నాయి. మిగతా పదిని ప్రైవేటీకరణ చేయడం మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు లేదా గుత్తదారులకు లేదా వాళ్ళకి లంచాలు ఇచ్చే వాళ్ళకో ఇది దారదత్తం చేయాలని వేలాది రూపాయలు, కోట్లాది రూపాయలు ఆ ఆస్తులని, మరి ముఖ్యంగా పార్వతీపురం నడిబొడ్డులో సుమారుగా నూట యాభై కోట్ల రూపాయలతో స్థల సేకరణ చేయడం జరిగింది. అందులో డెబ్బై కోట్ల రూపాయలతో బిల్డింగ్ కట్టడం జరిగింది. ఇదే కాకుండా ఇరవై ఎకరాలు కూడా మంజూరు చేయడం జరిగింది. ఇదంతా కూడా ప్రైవేట్ వ్యక్తి దారాదత్తం చేయాలని పేదవాడి ఆస్తి, పేదవాడి యొక్క ప్రజల యొక్క నిధులని, ప్రజల ద్వారా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనుభవించాలని చూస్తున్నారు. కాబట్టి chandrababu నాయుడు ఆలోచన వెనక్కి తీసుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయం వెనక్కి తీసుకున్న వరకు వీధి పోరాటం చేసైనా సరే ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి రాష్ట్రంలో ప్రతి ప్రజానికానికి తెలియపరిచి ఏ పరిస్థితిలో ప్రతి పేదవాడికి ఉచితంగా వైద్యం అందించే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో తీసుకుంటుందని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజానికానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ నియోజకవర్గం మేము విన్నవించుకుంటున్నాం.